Hero Nagarjuna Ram Gopal Varma దర్శకత్వంలో వచ్చిన శివ సినిమా ముప్పై ఆరేళ్ల తర్వాత మళ్ళీ థియేటర్లోకి వస్తుంది. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాని విప్లవంగా, ట్రెండ్ సెట్టర్గా అభివర్ణించారు. సైకిల్ చైన్ సీన్ ఇప్పటికీ గుర్తుండిపోతుందని, నాగార్జున నటన, వర్మ దర్శకత్వం ప్రతిభ అద్భుతాన్ని సృష్టించిందన్నారు. ఈ కల్ట్ సినిమాను నేటి యువతరం చూడాలని, తెలుగు సినిమా గొప్పతనాన్ని తెలుసుకోవాలని చిరు ఆకాంక్షించారు. సినిమాలలో ట్రెండ్ సెట్ చేసిన ఈ సినిమా ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువుగా మారింది. శివ సినిమా చూసిన తర్వాత నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. నా లైఫ్లో అప్పటి పెద్ద షాక్ అది. అది సినిమా కాదు, అదొక్క విప్లవం, ఒక ట్రెండ్ సెట్టర్. తెలుగు సినిమాకి కొత్త నిర్వచనం చెప్పి కొత్త ఒరవడికి నాంది పలికిన సినిమా శివ. అందులో ఒక షాట్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. అదే సైకిల్ చైన్ లాగే సీన్. అదొక కల్ట్ సీన్, ఇప్పటికీ నా మనసులో నిలిచిపోయింది. నాగార్జున తన నటనలోని తీవ్రత, ఆ చూపుల్లోని తీక్షణత, ఆ కంపోజ్ నటనలో ఉన్న శక్తి నిజంగా ఫెంటాస్టిక్. హీరోయిన్ అమల, విలన్ రఘువరన్, ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోశారు అని అన్నారు మెగాస్టార్.